51వ అధ్యాయం. శ్రీగురుడు కొంతకాలం గంధర్వనగరంలోనే ఉన్నారు. ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు. అది తెలిసిన గ్రామస్తులందరూ మఠం వద్దకు చేరుకున్నారు. వారందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు: స్వామీ, మీరిప్పుడు శ్రీశైలయాత్రకు వెళ్ళవలసిన అవసరమేమి? తాము తమ అవతార కార్యం సమాప్తి చేయదలిచినట్లు మాకు తోస్తున్నది. ఇంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభీష్టాలు తీర్చుకుంటున్నాము. మీరీ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమనదగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది. మేము అజ్ఞులము, దీనులము, మాకు మీరు తప్ప వేరు దిక్కులేదు. మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమేనా అన్నారు. శ్రీ నృసింహ సరస్వతీ స్వామి వారి భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు. బిడ్డలారా, మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా? నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వనగరంలోనే ఉంటాము. నిత్యము ఈ సంగమంలో స్నానము, నిత్యకృత్యములు తీర్చుకుని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాము. కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు, ఇక్కడ లేనట్లు కనిపిస్తాము. నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాము. ఇది ముమ్మాటికి నిజము, ఎట్టి సందేహమూ లేదు. మీరందరూ నిత్యమూ ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్థాలన్నిటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తే సర్వభ్రమలు తొలగి ఆనందం సిద్ధిస్తుంది. ఎలాంటి చింతలు గలవారైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుని ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి. భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది. ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మ్లేచ్చులైన యవనులకు అధీనమవుతుంది. మేము భౌతికంగా శ్రీశైలం వెళ్ళినట్టు కనిపించినా అదృశ్యంగా భక్తులకు ఇక్కడే నిత్యప్రసన్నులమై ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలను మఠంలో విడిచిపెట్టారు. వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి, నందిశర్మను, నరహరి కవిని, నన్ను కూడా తీసుకుని శ్రీశైలానికి బయలుదేరారు. కొందరు శిష్యులు గంధర్వపురంలో ఉండిపోయారు. శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి, బాలసరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి మొదలైన వారు అంతకు ముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్లారు.
స్థానిక భక్తులు మా ఐదుగుర్నీ ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి తరువాత వెళ్ళిపోయారు. శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరిన శిష్యులు వైడూర్య నగరాన్ని పాలించిన యవ్వనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. బహుధాన్యనామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కుంభరాశిలోకి సూర్యుడు, కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించారు. అది శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షము, పాడ్యమి శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాళగంగకు చేరారు. అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమంతా రకరకాల పూలను సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాము. అప్పుడు శ్రీగురుడు దాన్ని నది నీటిపై ఉంచమని ఆదేశించారు. మేము ఈ పూలనావలో ఈ పాతాళగంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునునితో ఐక్యం చెందుతాము. మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు. మేమంతా కన్నీరు కారుస్తూ అలాగే ఉండిపోయాము. ఆయన మమ్మల్ని ఓదారుస్తూ చివరి మాటగా ఇలా చెప్పారు. నాయనలారా, దిగులు పడకండి. మీకు ఎల్లప్పుడూ మా దర్శనం లభిస్తుంది. మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక. మా చరిత్ర పారాయణం చేసేవారు, మా స్తోత్రాలు పఠించేవారు, మా నామ సంకీర్తన చేసేవారు మాకు ఎంతో ప్రియమైనవారు. మా కథామృతం చదివే ఇంట్లో 4 పురుషార్థాలు, సిద్ధులు నిత్యనివాసం చేస్తాయి. వారికి అష్ట ఐశ్వర్యాలు, అటు తరువాత ముక్తి లభిస్తాయి. మేము వెళ్ళిన తరువాత 4 తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకువస్తాయి. మీ నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి అన్నారు. ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపమేర దాటిపోయింది. వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాలలో నిలిచిపోయింది. అటుగా వెళ్తున్న బెస్తవాళ్లు మా వద్దకు వచ్చి, అయ్యా, ఒక స్వామి తూర్పు ఒడ్డున వెళ్తుంటే చూశాము. ఆయన కాషాయ వస్త్రాలు, దండము, పాదుకలు ధరించి ఉన్నారు. నదిలో కొట్టుకు వచ్చిన ఈ తామర పూలను మీకు ఇవ్వమని చెప్పారు అన్నారు. అవి తీసుకుని మేము శ్రీగురుణ్ణి స్మరించుకుంటూ గంధర్వనగరంలోని మఠం చేరుకున్నాము. ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నృసింహ సరస్వతి యథాపూర్వం తమ స్థానంలో కూర్చుని కనిపించారు. ఆయనను చూసి అందరూ ఆశ్చర్యచకితులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమయ్యింది. దాంతో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమయ్యి ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తలచడం ఎంతటి అపచారమో వారికర్థమయ్యింది. అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అప్పుడు నామధారకుడు, స్వామీ, ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములెవ్వరు అని అడిగాడు.
స్వామికి శిష్యులెందరో ఉండేవారు. వారిలో బాలసరస్వతి, కృష్ణ సరస్వతి, మాధవ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైనవారు. వీరే కాక ఆ శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు, నందిశర్మ, నరహరి, నేను మాత్రమే స్వామిని అనుసరించాము. ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే. నాకు దొరికిన ప్రసాదమిదిగో చూడు. దీన్ని భద్రంగా ఉంచుకుని మనస్సును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను. అందుకు సాధనంగా ఈ గురుచరిత్రను కూర్చాను. గురుమహిమను పూర్తిగా వివరించడం ఎవ్వరితరమూ కాదు. ఇది ఇహంలో పురుషార్థాలను, అటు తరువాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది. దీని పారాయణ వలన సుఖము, పవిత్రత, శాంతి కలుగుతాయి. పాపాలు, రోగాలు నశిస్తాయి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.